నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
వారసత్వ రాజకీయాలను భాజాపా ప్రోత్సహించదని, రాష్ట్రంలో ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలో భాజాపా అధిష్టానానికి స్పష్టత ఉందని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన నేపథ్యంలో కంటోన్మెంట్ సీతారాంపురంలో భానుకా మల్లికార్జున ఏర్పాటు చేసిన సన్మాన సభకు ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా కాలనీవాసులు, స్థానిక ప్రజలు ఆయన్ను శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కుటుంబ పార్టీల మాదిరిగా వారసత్వ రాజకీయాలను భాజాపా ప్రోత్సహించదని అన్నారు. భాజపాలో కీలక నాయకులకు అన్ని వర్గాల వారికి సముచిత స్థానం లభిస్తుందని ఆయన అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
ఆశ చూపిన రేపు అభివృద్ధి మేమే చెప్తామని అబద్ధాల మాటలు చెప్పినా అధికార పార్టీ ఉన్నప్పటికీ ఇది నా సీటు, నా సిట్టింగ్ సీటు, నన్ను గెలిపించుకోమని చెప్పి ముఖ్యమంత్రి అభ్యర్థించిన ఓటుకు రెండు వేల రూపాయలు చొప్పున పంచిన మద్యం దావతులు ఇచ్చిన కంటోన్మెంట్ ప్రజలు కంటోన్మెంట్ ప్రజలు మల్కాజ్గిరి ప్రజలు ఆత్మను ఆవిష్కరించి ప్రధానమంత్రి మోడీ గారే ఉండాలి, మల్కాజ్గిరిలో బీజేపీ గెలవాలని చెప్పి నన్ను ఆశీర్వదించిన మీ అందరి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వంశా తిలక్ గారు, ధనంజయాచారి గారు, పెద్దలు మల్కాయ మా మల్లికార్జున గారికి వెన్నుముకలాగా ఉండేటువంటి శ్రీనివాసరెడ్డి గారు, పరశురామ్ గారు, రామకృష్ణ గారు, నర్మద గారు, వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, నా మాటలేం మీకు కొత్త కాదు, నా చేతలు కొత్త కాదు, నా చరిత్ర కూడా కొత్త కాదు. మీకు రెండే రెండు మాటలు ఇస్తున్నా, డైరెక్ట్ ఇక్కడి నుంచి ఢిల్లీకే పోతున్నా. మొన్ననే ప్రధానమంత్రి గారిని కలిసిన పార్లమెంట్ హౌస్లో, సెంట్రల్ హాల్లో కలిసినప్పుడు చెయ్యి పట్టుకొని, రాజేంద్ర बहुत अच्छा रैली निकाले मलकागिरी में, वही शुरुआत था సౌత్ ఇండియా మే అని చెప్పి ఒక మాట చెప్పింది. అంటే మల్కాజ్గిరి ఆయన నాలుక మీద ఉన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఈ కంటోన్మెంట్ ఇప్పటికే మల్లికార్జున గారు చెప్పినట్టుగా రామకృష్ణ గారు వైస్ ప్రెసిడెంట్గా, మల్లికార్జున గారి నాయకత్వంలో కోట్ల రూపాయల నిధులతో ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది. ఎంత జరిగినా తక్కువనే కాబట్టి ఎస్పెషల్లీ మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఉన్న కంటోన్మెంట్ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది కాబట్టి ప్రతి రోడ్డు పని కావచ్చు, అది మోరీ పని కావచ్చు, ఏ పనైనా తప్పకుండా మేము చేసి చూపిస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాం.
మనసుంటే మార్గం ఉంటుంది. మాలాంటి వాళ్ళం ఇక్కడ ఎంపీగా కొత్త కావచ్చు, కానీ ప్రజాప్రతినిధిగా కొత్త కాదు. పనులు ఎట్లా చేయాలనో, ఎట్లా కొట్లాడనో, అధికారం వస్తే మంత్రికి ఎట్లా పనిచేయాలనో అవన్నీ చూసిన వాళ్ళుగా, చేసిన వాళ్ళుగా తప్పకుండా విశ్వాసం ఉంది. నా ఇరవై నాలుగు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా not possible, సాధ్యం కాదు అనే మాట లేదు. ప్రతిదీ కూడా సాధ్యమవుతుంది. అది ప్రజల పని అయినప్పుడు, ధర్మం న్యాయం ఉన్నప్పుడు తప్పకుండా అది కంటోన్మెంట్ పరిధి కింద వస్తుందా, జిహెచ్ఎంసీ పరిధి కింద వస్తుందా, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో వస్తుందా, కేంద్ర ప్రభుత్వ పరిధిలో వస్తుందా, ఎవరి పరిధిలో వచ్చినా డబ్బులు ప్రజలవే కాబట్టి, పని ప్రజలదే కాబట్టి తప్పకుండా చేసి తీరుతామని చెప్పి మాటిస్తున్నా. ఇక్కడ అనేక సంవత్సరాలుగా ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న పేదలు ఇక్కడ కంటోన్మెంట్లో అనేక సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని, రేకుల షెడ్లు వేసుకొని అరవై గజాలలో, డెబ్బై గజాలలో, యాభై ఏళ్ళుగా, అరవై ఏళ్ళుగా జీవిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఒక పరిష్కారం చూపాల్సి ఉన్నది. ప్రభుత్వం అంటే అందులో భాగమే మిలిటరీ తప్ప మిలిటరీ ఏదో స్వతంత్రమైందనే భావన ఉండదు. అందుకనే మోడీ గారు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూసినా, దరఖాస్తు ఇచ్చినా కానీ ఇవాళ కొంపల్లి రోడ్ ఎక్స్పాన్షన్ కావచ్చు, ఇవాళ షామీర్పేట రోడ్ ఎక్స్పాన్షన్ వైడనింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా మోడీ గారు వచ్చిన తర్వాత అది మిలిటరీయే కావచ్చు కాక ప్రజలకు సౌకర్యంగా ఉండాలని చెప్పి భూమి ఇచ్చి ఆ రోడ్లు కూడా వెడల్పు చేస్తున్న విషయం మీకు తెలుసు. అంత అంత ప్రోయాక్టివ్గా, పాజిటివ్గా పీపుల్ ఓరియంటెడ్ పాలసీస్ నిర్మాణం చేయడంలో మోడీ గారికి సాటి వచ్చే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి తప్పకుండా మల్కాజిగిరి ఆయన కనసాలలో ఉంది. నాలాంటి వాడు కూడా మోడీ గారికి అన్ని విధాలు తెలిసిన వ్యక్తులు కాబట్టి ఇలా మల్లికార్జున గారు మల్కాజిగిరిలో గెలిస్తే మంత్రి పదవి వస్తుంది, మల్కాజిగిరిలో గెలిస్తే ఇక రూట్ క్లియర్ అయిపోతుంది, మల్కాజిగిరిలో గెలిచినంత గొప్ప వాళ్ళు అయ్యారు. దాన్ని ఆపగలిగే శక్తి ఎవరికి ఉంటుంది? కోరిక నెరవేర్చే వాళ్ళు ప్రజలే గుర్తుపెట్టుకోండి. ఇవాళ గెలవాలనే కోరిక నెరవేర్చేది భగవంతుడు కాదు, మల్కాజిగిరి ప్రజలు. ఇవాళ నీవు అనుకున్న కోరిక నెరవేర్చేది పార్టీ నెరవేరుస్తుంది, మోడీ గారు నెరవేరుస్తారు. కాబట్టి తప్పకుండా పార్టీ ఎప్పుడు ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలనో, ఎట్లా గౌరవించుకోవాలనో, ఎట్లా వినియోగించుకోవాలనో, ఎట్లా ప్రజలకు నమ్మకాన్ని కలిగించాలో అవన్నీ తప్పకుండా పార్టీ చేస్తుంది. తొందరగా ఎప్పుడు పడద్దు. కాబట్టి ఒక్కటే లాస్ట్ చివరి మాట, నాకు కూడా ఫ్లైట్ టైం అవుతుంది, మీకు ఆకలి అవుతుంది కాబట్టి షుగర్ ఉంటే చాలామందికి. ఇవాళ మీరు ఏ విశ్వాసం, ఏ నమ్మకం నా మీద పెట్టిండ్రు, ఎన్ని రకాల బాధలు పెట్టినా ఎర్రటి ఎండలో కూడా ఇంటింటి తిరిగి నన్ను గెలిపించిండ్రు. ఆ నమ్మకాన్ని సమున్నతంగా నిలిపే ప్రయత్నం చేస్తా, నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు ఓట్లకు పోతున్నప్పుడు నాకు తెలిసి ఒక్కరు కూడా ఈటల రాజేందర్ గారికి ఎందుకు ఓటేయాలని చెప్పి మీకు ఎదురు ప్రశ్న వేసే వాళ్ళు లేకపోవచ్చు. ఎందుకంటే పాపం ఆయన అన్యాయం జరిగింది, ఆయన ఉండాలి రాజకీయాల్లో, ఆయన లేని సభనే ఊహించుకోలేకపోతున్నాం. ఆయన తప్పకుండా ఇరవై నాలుగేళ్ళుగా అప్రతిహాతంగా ఉన్నాడు. ఇంతకుముందు మా మల్లికార్జున చెప్పినట్టుగా, రామకృష్ణ చెప్పినట్టుగా ఒక ఆర్థిక మంత్రిగా, తెలంగాణ ఉద్యమ బిడ్డగా, కరోనా కష్టకాలంలో కరోనా పేషెంట్ల మధ్య తిరిగిన వ్యక్తిగా ఇవాళ గుర్తింపు ఉన్నవారు కాబట్టి ఎక్కడికి పోయినా ఎవరు కూడా నో అని అనకుండా ఓట్లు వేసిండు. రేపు కూడా ఐదు సంవత్సరాల కాలం పాటు గదే పేరుతో ఉంటా అని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. ఎక్కడ మీకు మచ్చ తేను, మా ఎంపీ అంటే గల్లెగరేసుకొని మా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అని చెప్పుకునేటువంటి ప్రతిష్ట తెచ్చిపెట్టే, గౌరవాన్ని తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తాం మల్కాజ్గిరి ప్రజలకు తప్ప దానికంటే భిన్నమైన ఏది ఉండదు. కాబట్టి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ బిడ్డగా రాబోయే కాలంలో కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేసిన ఇరవై ఏళ్ళుగా రాబోయే కాలం కూడా చేస్తా అని చెప్పి మాటిస్తూ సెలవిస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.